అనకాపల్లి జిల్లా కసింకోటలో సంచలనంగా మారిన హిజ్రా హత్య కేసు. హిజ్రా హత్య కేసుపై కసింకోట పోలీస్ స్టేషన్లో జిల్లా Sp.TuhinSinha మీడియా సమావేశం. ఈ సందర్భంగా Sp.TuhinSinha.IPS మాట్లాడుతూ, వీఆర్ఓ నుండి సమాచారం మేరకు 18వ తారీఖున ఎస్హెచ్ఓ కసింకోట పోలీస్ స్టేషన్ మరియు అతని బృందం కలిపి బయ్యవరం గ్రామంలోని అండర్ బ్రిడ్జి వద్దకు వెళ్లారు. అక్కడ వారు ఒక మహిళ యొక్క నడుము నుండి కింద భాగం మరియు ఆమె కుడి చెయ్యి కనుగొన్నారు. డిఎస్పీ అనకాపల్లి మరియు ఇతర సీనియర్ అధికారులు పై విషయం తెలిసిన గంటలో సంఘటన స్థలాన్ని వివరంగా పరిశీలన చేసినప్పుడు అది మహిళా శరీరమని తేలింది. ఆమె చేతి గాజులు, కాళ్ల మెట్లు మరియు ఒక టాటూ గుర్తు ఉన్నట్లు గుర్తించారు. తదుపరి పై విషయమై పోలీస్ శాఖ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయగా దిలీప్ కుమార్ అలియాస్ దీపుగా ట్రాన్స్జెండర్గా గుర్తించారు. తరువాత విచారణలో హత్య చేసిన నిందితుడు దుర్గాప్రసాద్ బన్నీగా నిర్ధారించారు. బన్నీ మరణించిన దీపుతో గత 4 సంవత్సరాలుగా సంబంధంతో ఉన్నాడని తెలిసింది. నుండి నిందితుడు రెండవ వివాహం చేసుకోవాలనే ఉద్దేశంతో మృతురాలి ఆభరణాలు కూడా పొందాలనే ఆశతో ఆమెను క్రూరంగా చంపినట్లు తేలింది. అనంతరం ఆమెను ముక్కలుగా కోశాడు. ఆ శరీర భాగాలు దొరికిన ప్రదేశం: 1 బయ్యవరం గ్రామం, కసింకోట మండలం. 2 డైట్ కళాశాల దగ్గరలో. 3 తాళ్లపాలెం నాగార్జున సిమెంట్స్ సమీపంలో నిందితుడు పడవేగా మరణించిన సదరు హిజ్రా దీపు అని అన్ని శరీర ముక్కలను పోలీసులు క్షణాల్లో ఛేదించారు. అనంతరం నిందితుడు బన్నీని 19వ తారీఖు సాయంత్రం కసింకోట మండలంలోని విసన్నపేట గ్రామం వద్ద పట్టుబడ్డాడు. ఇతడి వద్ద నుంచి మృతురాలి మరియు నిందితుడి సెల్ ఫోన్లు, డబ్బు, మృతురాలి ఆభరణాలు, బట్టలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అనంతరం ఈ హత్య కేసును ఇంత త్వరగా ఛేదించిన డిఎస్పీ శ్రావణి, కసింకోట సిఐ అల్లు స్వామినాయుడిని, అలాగే పోలీసు బృందాల్ని Sp.TuhinSinha ప్రత్యేకంగా అభినందించారు.
నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు మనం ఒక సెన్సేషనల్ అన్ఫార్చునేట్ మర్డర్ కేసు ఈ 17 తారీఖు నన్ను జరిగింది. దాని మీద అప్డేట్ చేయడానికి, పబ్లిక్కి అప్డేట్ చేయడానికి మీ అందరికీ ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది. There has been substantial progress in the investigation. అది చెప్పడానికి మీ అందరికీ పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆన్ 18th మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండర్ బ్రిడ్జ్, బయ్యవరం విలేజ్, కసింకోట మండల్ దగ్గర మనకి ఒక బ్లాంకెట్లోనే lower part of the female body along with right hand, అది డిస్మెంబర్డ్ బాడీ పార్ట్స్ మనకి ఒక బ్లాంకెట్లో ర్యాప్ చేసి దొరికింది. ఇమీడియట్లీ సిఐ కసింకోట, ఎస్డిపిఓ Anakapalli, other senior officers వెంటనే అది క్రైమ్ సీన్కి రీచ్ అయ్యారు. అది 8:30 మార్నింగ్కి మనకి ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది. దాని తర్వాత అది ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీద మనం అన్ని గ్రూప్స్లోనే సర్క్యులేట్ చేసాము. మన ఇన్ఫార్మర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇది మీడియా ఛానల్స్ ద్వారా కూడా సర్క్యులేట్ చేసాము. And within short period of time మనం ఈ బాడీని ఐడెంటిఫై చేయగలము. ఇంకా remaining parts of the body కూడా మనం రికవర్ చేయగలము. సో ఇన్ టోటల్ 3 లొకేషన్స్లో మనకి బాడీ పార్ట్స్ దొరికింది. First lower part of the body and right hand ఈ బయ్యవరం విలేజ్ కసింకోట మండలంలోనే దొరికింది. సెకండ్ పార్ట్ డైట్ కాలేజ్ అనకాపల్లి దగ్గర నేషనల్ హైవే దగ్గర మనకి ఫేస్ అండ్ వెపన్తో పాటు ఇది బాడీ పార్ట్ దొరికింది. లాస్ట్ నాగార్జున సిమెంట్స్ ఈ తలపాలెం జంక్షన్ కసింకోట మండల్, అది కూడా నేషనల్ హైవే పక్కన మనకి torso part of the body మనకి థర్డ్ ప్యాకెట్లోనే దొరికింది. అది కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో మనకి తెలిసింది that the deceased, unfortunate deceased person is Deepu AK Dilip Kumar, 35 years, transgender community. ఆమెతో పాటు మనకి ఒక అక్యూజ్డ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతనే ఒక అబ్బాయి 35 years, అతనే కూడా 4 years నుంచి డిసీజ్తో పాటు కలిసి ఉంటున్నారు ఇన్ మునగపాక మండల్. వాళ్ళు లాస్ట్ 4 years నుంచి రిలేషన్షిప్లోనే ఉన్నారు. రీసెంట్గానే వాళ్ళు మధ్యలో చాలా గొడవ జరిగింది, especially with respect to suspecting fidelity of the deceased. And second, అక్యూజ్డ్ని కూడా ఒక సెకండ్ మ్యారేజ్కి అతను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చింది. సో దానివల్ల ఈ అక్యూజ్డ్ 4-5 days back నుంచి ఈ విధంగా ప్లాన్ చేశారు, ప్రిపేర్ చేశారు. అతనే ఈ క్రైమ్ వెపన్ కత్తి కూడా బయట నుంచి పర్చేస్ చేసేసి ఇంట్లో పెట్టేశారు. And on the unfortunate day of 18th, ఆ రోజు లంచ్ చేసిన తర్వాత సుమారుగా 2:30 PM ఈ వాళ్ళ మధ్యలో గొడవ జరిగి అతనే ఒక టవల్తోనే ఈ నెక్ దగ్గర స్ట్రాంగులేట్ చేశారు. స్ట్రాంగులేట్ చేసేసి డిసీజ్ని చంపేశారు in the house of deceased itself. దాని తర్వాత అది చాలా గ్రూసమ్ మేనర్లో అతని బాడీ కూడా బాత్రూమ్కి షిఫ్ట్ చేసేసి అది కత్తి యూజ్ చేసుకుని ఇది మల్టిపుల్ పార్ట్స్లోనే కట్ చేసేసారు, which is very very unfortunate and very gruesome. దాని తర్వాత అతనే ఈ బ్యాగ్స్ బయట నుంచి పర్చేస్ చేసుకుని ఈ అతనే బుల్లెట్ వెహికల్ ప్లస్ ఇంకా ఒకటి స్కూటీ వెహికల్లోనే 3 ప్లేసెస్కి మల్టిపుల్ పీరియడ్స్ ఆఫ్ టైంలోనే పడేశారు. And then he absconded from the place.
ఈ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చిన తర్వాత వెంటనే టోటల్ 8 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. 2 టీమ్స్ సోల్లీ అక్యూజ్ మీద పట్టుకోవడానికి మనం పెట్టడం జరిగింది. ఇంకా ఒకటి టీమ్ సీసీటీవీ ఫుటేజ్ వెరిఫికేషన్, ఇంకా ఒక team tower dump data analysis, CDR analysis. In total 8 teams almost మొత్తం అనకాపల్లి జిల్లా నుంచి మనం ఫోర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ విదిన్ 24 అవర్స్ మనం అతనికి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఈరోజు మనం అతనికి అరెస్ట్ చూపించేసి రిమాండ్కు పంపిస్తున్నాము. And we will ensure that he gets the strictest of punishment. And ఈ కేసులో కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Within short period of time మనం ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసేసి కోర్టులోనే ఫాస్ట్ ట్రాక్ చేసినట్టు ప్రయత్నిస్తాము, so that justice is given as soon as possible. ఇందులో I would appreciate the work of SDPO Anakapalli Shravani garu, CI Kasimkota Swaminaidu and all the other police officers. వాళ్ళు 24 అవర్స్ లోపల ఇది అక్యూజ్ని అరెస్ట్ చేసేసి ప్రాపర్టీస్ కూడా రికవర్ చేశారు. At the same time my condolence to the family of the deceased Deepu, as well as my condolence to the transgender community. We assure them of all the help from police side and we assure them that justice will be given in a short period of time.
Sir, Already second marriage చేసుకోవడానికి ట్రయల్స్లో ఉన్నారంటే ఫస్ట్ మ్యారేజ్ ఎవరిని చేసుకున్నాడు?
Thank you.
దీపునా లేకపోతే వేరే ఎవరితోనో మ్యారేజ్ అయిందా?
దీపుతోనే ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. సెకండ్ మ్యారేజ్కి ట్రై చేసినప్పుడు అది గొడవ జరిగింది వాళ్ళ మధ్యలో.
సో ఈ మర్డర్కి తను ఒక్కడేనా, ఇంకెవరైనా హెల్ప్? ఎందుకంటే తను చనిపోయిన ఆవిడ కూడా చాలా బలంగా ఉన్నారు. తను చూస్తే ఫిజికల్గా కూడా తనకంటే తక్కువగా ఉన్నటువంటి పొజిషన్, ఒక్కడే చంపగలిగిన అవకాశం ఏమైనా ఉందా? ఇన్వెస్టిగేషన్
మనం దాని మీద కూడా ఇది మెడికల్ అడ్వైస్ క్వశ్చనేర్ అడుగుతున్నాము. ప్రెజెంట్లీ మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే చేసుకున్నారు. బట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు వరకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కూడా కాలేదు కాబట్టి ఫర్దర్ ఏదైనా లీడ్స్ వస్తే మనం వెంటనే మీడియాకి కూడా ఇన్ఫార్మ్ చేసేస్తాము. You be assured, ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళకి 100% మనం పట్టుకుంటాము. యాట్ ప్రెజెంట్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే ఒకరే ఈ విధంగా చంపేశారు.
అంటే ఓన్లీ సెకండ్ మ్యారేజ్ ఒకటే రీజనా, లేకపోతే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏమన్నా ఆగిపోయినాయి అనేది ఏమన్నా ఉందా?
నో, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఇటువంటి మన దృష్టికి రాలేదు. ఓన్లీ ఈ సెకండ్ మ్యారేజ్ ఒకటి రీజన్, ఇంకా ఒకటి అతనే ఫిడిలిటీ కూడా అనుమానం చేసుకుంటున్నారు. ఆమె బయట వెళ్ళి కొద్దిగా ప్రాస్టిట్యూషన్ యాక్టివిటీస్ చేయడం, ఆ విధంగా అతనికి అనుమానం ఉంది కాబట్టి ఆ విధంగా కూడా వాళ్ళకి గొడవ జరిగింది. సో దాని మీద కూడా ఇది ప్లాన్ చేసేసి లాస్ట్ 5 డేస్ నుంచి ప్లాన్ చేసేసి ఇది 18న 17న అతన్ని చంపేశారు.